ఇలా అనేది ప్రతి ఒక్కసారి చెకింగ్ చేసి మీ దగ్గరకు అనేది మంచిగా ప్యాకింగ్ చేసి అనేది వచ్చేస్తుందండి. కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ఇవన్నీ కూడా కలెక్షన్ చూపించడానికి ఈ రోజు మన గోడాంకి తీసుకొచ్చాను. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ అనేది మన దగ్గర బల్క్ లో ఉంటుంది. క్వాంటిటీ వచ్చేసి చూడొచ్చు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఎక్కడ ఉండవండి, మన అంబాపతి శారీస్ లోనే లభిస్తాయి. ఇక్కడ చూడొచ్చు మన దగ్గర శారీస్ అనేది ఫస్ట్ చెకింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇలా అనేది ప్రతి ఒక్కసారి చెకింగ్ చేసి మీ దగ్గరకు అనేది మంచిగా ప్యాకింగ్ చేసి అనేది వచ్చేస్తుందండి. Welcome to Ambapati sarees. ఈ రోజు అయితే నేను గోడంలో తీసుకొచ్చాను, ఎందుకంటే మా దగ్గర ఎలాంటి చెకింగ్ ఉంటుంది, ఎలా చెక్ చేస్తాం శారీస్ అండ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ఇవన్నీ కూడా కలెక్షన్ చూపించడానికి ఈ రోజు మన గోడంకి తీసుకొచ్చాను. డిజైన్స్ అయితే చూడండి ఎంత బాగా ఉన్నాయో మన దగ్గర. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ అనేది మన దగ్గర బల్క్ లో ఉంటుంది. క్వాంటిటీ వచ్చేసి చూడొచ్చు. మంచి లహరియా ప్యాటర్న్ లో విత్ మనకి సాటిన్ పట్టా బోర్డర్ లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా అలాంటి టైప్ లో ఉన్న డిజైన్స్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా జరీ లైన్స్ లో వచ్చేస్తుంది. అండ్ అదే కాదండి, ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఈ రోజు చూపిస్తాను. డిజైన్స్ అయితే చూడొచ్చు మనకి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఎక్కడ ఉండవండి, మన అంబాపతి శారీస్ లోనే లభిస్తాయి. అయితే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. క్వాంటిటీ మాత్రం చాలా ఎక్కువ ఉంది. తొందరగా మీరు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ మీరు మిస్ అవ్వద్దు. అసలే మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి. కొత్తగా స్టార్ట్అప్ బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ చూడొచ్చండి, ఎంత సూపర్ గా ఉందో. ప్రతిదీ కూడా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్సే మన అంబాపతి శారీస్ లో మీ ముందుకు తీసుకొస్తాము. ఎందుకనంటే ట్రెండింగ్ లో ఏది ఉందో అదే ఎక్కువ సేల్ అవుతుంది మీకు కూడా, అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి లభిస్తాయి కాబట్టి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి క్వాంటిటీ. వీటిలో ఎలా అంటే డోలా సిల్క్ లో ఉంటుంది, రీకో జరీలో ఉంటుంది, అండ్ అదే విధంగా మనకి కొంచెం డిఫరెంట్ టైప్ డైలీ వేర్ సారీస్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాన్సీలో చూసుకున్నట్టయితే ఇలాంటి కలెక్షన్స్ అంతా కూడా ఉంటాయి. రీకో జరీలో కూడా చూడొచ్చు. ఇది కొంచెం చాలా డిఫరెంట్ గా వచ్చేసింది, చెక్స్ ప్యాటర్న్ టైప్ లో చూడొచ్చండి, ఎంత బాగా ఉందో. అండ్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయో చూడొచ్చు. మిడిల్లో అంతా మనకి జరీ లైన్స్ వచ్చేసాయి కాబట్టి చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. అండ్ అదే కాకుండా మన దగ్గర కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లో కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ కాంబినేషన్ లో చాలా వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా చూడొచ్చు. చాలా మంచి మంచి కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మన దగ్గర డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి చూడొచ్చు. అండ్ ఇవే కాకుండా మనకి అక్కడ కూడా చూసుకున్నట్టయితే క్వాంటిటీ అనేది చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో శారీస్ ఉంటాయి. అండ్ అదే విధంగా చాలా రీజనబుల్ ప్రైస్ లో కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇవంతా కూడా క్వాంటిటీలో ఇవంతా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వన్ నైంటీ రూపీస్ నుండి అనేది స్టార్టింగ్ ఉంటాయి వీటిలో. ఎందుకంటే చాలా బాగుంటుంది, క్లాత్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, సూపర్ గా ఉంటాయి. అండ్ అదే విధంగా మన సౌత్ సైడ్ కలెక్షన్స్ అన్ని కూడా మన అంబాపతి శారీస్ లో లభిస్తాయి.
అండ్ చూసుకోవచ్చు, రీకో జరీలో ఇంకో కాన్సెప్ట్ లో కూడా తీసుకొచ్చాం మీ ముందుకి. ఇవే కాదండి, చాలా చాలా వెరైటీస్ అనేది మన దగ్గర ఉన్నాయి కలెక్షన్స్ అనేది. నెక్స్ట్ ఇది చూడొచ్చు, ఈ కలెక్షన్ కూడా సూపర్ గా ఉంది చూసుకున్నట్టయితే. అసలైతే డిజైన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అదే విధంగా ఏ డిజైన్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే మాకు అర్థమవుతుంది మీరు ఏ కలెక్షన్ అడుగుతున్నారు, ఎలాంటి కలెక్షన్ కావాలని. అండ్ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారో అది కూడా మీరు కామెంట్ ద్వారా కింద మెన్షన్ చేసినట్టయితే మాకు కూడా తెలుస్తుంది మా వీడియో అనేది ఎక్కడ దాకా రీచ్ అయిందని. అండ్ అదే కాకుండా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను మన అంబపతి సారీస్లో. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని వెరైటీస్తో కలుసుకుందాం. నమస్తే.